జై శ్రీరామ్. నుగ్గుగింజంత పుణ్యకార్యం చేస్తే కొండంత ఫలితాలను ఇచ్చేటటువంటి కాశీలో కాలభైరవ స్వామి వారు మనందరితో కొండంత పూజలు చేయిస్తున్నాడు. ఆ కొండంత పూజలకి సహకరించేటటువంటి బ్రాహ్మణోత్తముల్ని, మహానుభావుల్ని మీకు పరిచయం చేయిస్తాను. వీళ్ళందరూ కూడా కాలభైరవ స్వామి వారు ఏర్పాటు చేసిన వారే. వారి మనస్సులలో ప్రవేశించి ఈ లోక కళ్యాణ కార్యక్రమాలకు సహకరించండి అని చెప్పి వాళ్ళని ప్రోత్సహించారు. ఆ విధంగా మన యొక్క ఈ శ్రావణ మాస దీక్ష మరియు కార్తీక మాస దీక్షలు మొదలైనవన్నీ కూడా గత 25 సంవత్సరాల నుంచి ఈ యొక్క లోక కళ్యాణ కార్యక్రమాలు చేయటం జరుగుతోంది. అక్షయ పుణ్య ఫలితాలు మనం అందరం పొందుతున్నాము. ప్రప్రధానంగా కాలభైరవ స్వామి వారు నాతో మీ గోత్రనామాలన్నీ కూడా భక్తితో ఇచ్చినటువంటి భక్తుల గోత్రనామాలన్నీ కూడా చదివిస్తూ సాక్షాత్తు విశ్వనాథ జ్యోతిర్లింగానికి అభిషేకం జరిపిస్తున్నారు. ఆ తర్వాత వీరు మహానుభావులు ధూళిపాళ విరూపాక్షమూర్తి గారు గొప్ప తపస్సంపన్నులు. ప్రతిరోజు కూడా బ్రాహ్మీ ముహూర్తంలో అనగా తెల్లవారుజామున 4:30కు సాక్షాత్తు గర్భాలయంలోని విశ్వనాథ జ్యోతిర్లింగానికి అభిషేకం చేస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా ఇక్కడే కాశీలోనే ఉంటూ ప్రతిరోజు తెల్లవారుజామున 2ంటికి నిద్రలేచి స్నాన సంధ్యావందనాదులు పూర్తి చేసుకొని 3:30 వరకల్లా విశ్వనాథుడి ఆలయం దగ్గర వారు నిల్చుంటారు. 4 గంటలకి ఆలయం లోపలికి పంపిస్తారు అందరినీ కూడా. జాగ్రత్తగా వారు గర్భాలయంలోకి వెళ్ళి 4:30కి బ్రాహ్మీ ముహూర్తంలో ద్వాదశ జ్యోతిర్లింగాలలో 9వ జ్యోతిర్లింగమైనటువంటి కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగాన్ని అభిషేకించి బిల్వదళాలు స్వామివారికి అలంకరించి పూజించి తాకి నమస్కరిస్తే గాని వారికి ఆనందంగా ఉండదు. ఆ విధంగా తాకి నమస్కరించి వస్తూ ఉంటారు ప్రతిరోజు కూడా. ఈ విధంగా 365 రోజులు కూడా చేస్తూ ఉంటారు. అటువంటి మహానుభావులు, మహాభక్తులు, విశ్వనాథుడి యొక్క భక్తులైనటువంటి వీరు మనకు మన కార్యక్రమానికి సహకరించడం అనేది మనకు ఉండేటటువంటి అనేక జన్మల పుణ్యఫలం. కాబట్టి వీరికి చక్కగా నమస్కరించుకోండి. ఇక వీరు మహానుభావులు సిద్ధు ఇతని పేరు, దైతా సిద్ధు. వీరు నూతనంగా వివాహం అయింది. సుమారుగా అంటే ఒక 2 సంవత్సరాల క్రితం వివాహం అయింది. ఇద్దరు దంపతులు కూడా కాశీ మీద ఉన్నటువంటి భక్తితో కాశీ వాసం చేయాలి, కాశీలో ఉండాలి, అక్షయ పుణ్య ఫలితాలు పొందాలి అన్న భక్తి భావంతో ఇద్దరు దంపతులు కూడా వచ్చి పరమ పవిత్రమైనటువంటి కేదార్ ఘాట్లో నివాసం ఉంటున్నారు. వీరు మన యొక్క ఈ శ్రావణ మాస దీక్షలో మరియు కార్తీక మాస దీక్ష మొదలైన దీక్షలలో మనకు సహకరిస్తున్నటువంటి మహానుభావులు. వీరు ప్రతిరోజు కూడా కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగానికి అభిషేకము, విశాలాక్షి అమ్మవారికి, అన్నపూర్ణాదేవికి కుంకుమార్చనలు అత్యంత భక్తితో చేస్తూ ఉన్నారు. వీరు మనకి కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగానికి అభిషేకము మరియు విశాలాక్షి అమ్మవారికి, అన్నపూర్ణాదేవికి కుంకుమార్చనలు, ఈ కార్యక్రమాలు మనకి నెల రోజులు కూడా భక్తుల గోత్రనామాలు అత్యంత స్పష్టంగా చదువుతూ జాగ్రత్తగా చేస్తున్నారు. ధూళిపాళ విరూపాక్షమూర్తి గారు మరియు సిద్ధు గారు ఇద్దరు మరియు నేను ముగ్గురం గోత్రనామాలు చదువుతున్నాం మీవి. మీరు అదృష్టవంతులు. రోహిత్ పాండే అనేటటువంటి మహానుభావులు, వీరు కాశీలో ఉంటారు. వీరు మన కార్యక్రమానికి సహకరిస్తూ ఉంటారు, అనేక విధాలుగా సహకరిస్తూ సేవ చేస్తున్నారు. కాలభైరవ స్వామికి మరియు మృత్యుంజయ స్వామికి ఈ ఇద్దరికి కూడా అభిషేక పూజలు చేస్తున్నారు. ఇక మా పిల్లవాడు తోటపల్లి కృష్ణ సూర్య శర్మ ప్రతిరోజు కూడా పరమ పవిత్రమైనటువంటి గంగాజలాన్ని రుద్రమహామంత్రాలతో మరియు కృష్ణ యజుర్వేదంలోని 4వ అష్టం యుంజానః ప్రథమం విష్ణోః క్రమోసి రశ్మిరసి అనేటటువంటి అత్యద్భుతమైనటువంటి వేద మంత్రాలతో పరమ పవిత్రమైనటువంటి గంగాజలాన్ని అభిమంత్రిస్తున్నాడు ప్రతిరోజు కూడా. ఈ బాలుడు అభిమంత్రించడం మన అదృష్టం. సాక్షాత్తు ఢుంఢి గణపతి స్వరూపం. ఈ విధంగా ప్రతిరోజు ఈ పిల్లవాడు వేదమంత్రాలతో గంగాజలాన్ని అభిమంత్రిస్తున్నాడు. అటువంటి అభిమంత్రించినటువంటి జలము ఈ మహానుభావులు తీసుకొని వెళ్ళి విశ్వనాథ జ్యోతిర్లింగానికి అభిషేకం చేస్తున్నారు. ఈ విధంగా త్రికరణ శుద్ధిగా అత్యంత భక్తి శ్రద్ధలతో చాలా జాగ్రత్తగా కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం అటు పరమేశ్వరుడికి సేవ చేయటం మరియు శివభక్తులైనటువంటి మీకు సేవ చేయటం. కాబట్టి అటువంటి భావనలతో జాగ్రత్తగా కాశీలో కార్యక్రమాలన్నీ కూడా చేయటం జరుగుతోంది. మీరందరూ కూడా మీరు మానసికంగా కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగాన్ని అభిషేకించి పూజిస్తున్నారు. అందరము కాలభైరవ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని, విశ్వనాథుడి అనుగ్రహాన్ని, విశాలాక్షి అమ్మవారు, అన్నపూర్ణాదేవి మొదలైన స్వయంభూ దేవతల సంపూర్ణ అనుగ్రహాన్ని, అక్షయ పుణ్య ఫలితాలను పొందుతున్నాము అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, శ్రావణ శుక్రవారం సందర్భంగా ఈరోజు కాశీలో భక్తుల గోత్రనామాలతో సుదర్శన హోమము మరియు శ్రీసూక్త హోమం, మహాలక్ష్మి అమ్మవారి సంబంధంగా శ్రీసూక్త హోమము, కనకధారా స్తోత్ర హోమము, మహాలక్ష్మి అమ్మవారి మూలమంత్ర హోమము ఈరోజు చేయడం జరుగుతోంది. రేపు శ్రావణ పౌర్ణమి సందర్భంగా రుద్రహోమం, చండీ హోమం, మృత్యుంజయ హోమం, కాలభైరవ హోమం, నవగ్రహ హోమాలు, ఈ హోమాలు రేపు చేయడం జరుగుతోంది. ఇది ఒక అత్యద్భుతమైనటువంటి ఆశ్రమం, సరస్వతి ఆశ్రమం అనేటటువంటి అద్భుతమైనటువంటి ఆశ్రమం. ఇది మా వసతి గృహం. ఇక్కడ పూజలు చేయడం జరుగుతుంది. ఇక్కడ మా స్వామి 25 సంవత్సరాల నుంచి పూజిస్తున్నటువంటి నర్మదా బాణం అంటారు. ఓంకారేశ్వర్లో నర్మదా నది ప్రవహిస్తోంది. ఆ నదిలో స్వామివారికి నమస్కరించి తీసుకున్నటువంటి శివలింగం అది. ఆ శివలింగాన్ని గత 25 సంవత్సరాల నుంచి భక్తితో అభిషేకిస్తూ పూజిస్తున్నాము. ఇవన్నీ కూడా వేదమంత్రములతో అభిమంత్రిస్తున్నటువంటి గంగ చెంబులు. ఈ విధంగా గంగాజలాన్ని తీసుకొని వచ్చి అభిమంత్రించి విశ్వనాథుడికి, విశాలాక్షి అమ్మవారికి, అన్నపూర్ణాదేవికి, కాలభైరవ స్వామికి పూజ చేయడం జరుగుతుంది. ఇక తెల్ల జిల్లేడు పూల మాలలు ఇవన్నీ అత్యద్భుతమైనటువంటి పూలు ఇవన్నీ కూడా. తర్వాత పద్మాలు అవన్నీ కూడా. ఇదేమో కాలభైరవ స్వామికి పూజించేటటువంటి మాల ఇది. ఈ విధంగా కాశీలో పూజలు చేయడం జరుగుతోందని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, మీ మనస్సు విశ్వనాథుడి మీద, కాశీ మీద లగ్నం అవ్వాలని ఇన్ని వీడియోలు మీకు పంపించడం జరుగుతోంది. కాబట్టి మీరందరూ కూడా ప్రయత్నపూర్వకంగా మీ మనస్సుని కాశీ విశ్వనాథుడి మీద లగ్నం చేసి ఉంచండి. తద్వారా మీరు కూడా కాశీవాస ఫలితాన్ని పొందుతారు. కాశీలో ఉండి శ్రావణ మాసం నెల రోజులు విశ్వనాథుణ్ణి అభిషేకిస్తే ఏ ఫలితం లభిస్తుందో, మీరు అక్కడ ఉండి మీ మనస్సుని ఇక్కడ లగ్నం చేసి ఉంచడం ద్వారా లభిస్తుంది, కాశీవాస ఫలితం లభిస్తుంది. కాశీవాస ఫలితం సామాన్యమైంది కాదు అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, ఇప్పుడు హోమాలు చేస్తూ చిన్న చిన్న వీడియోలు తీసి మీకు తర్వాత పంపిస్తానని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, సాయంత్రం ఆశీర్వచనాన్ని అందిస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.